Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య, ఉద్యోగ మరియు current affairs సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం ఏముందో మనం వన్ బై వన్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈరోజు డే ప్రాముఖ్యత ఒకసారి చూసుకొని ముందుకెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు ఆగస్టు 23వ తారీఖు, ఆగస్టు 23 జాతీయ అంతరిక్ష దినోత్సవం. ఎందుకు సార్ ఎప్పటి నుంచి జరుపుకుంటున్నామంటే చూడండి, చంద్రయాన్ 3 ల్యాండర్ ఏదైతే ఉందో చంద్రుని దక్షిణ ధ్రువం పైన మరి విజయవంతంగా దిగినటువంటి రోజు, ప్రపంచం మొత్తం భారత కీర్తిని వేనోళ్ళ పొగిడినటువంటి రోజు ఈ రోజు అనమాట. జాతీయ ఆ రోజు నుంచి అప్పటి నుంచి ప్రధాని మోదీ గారు జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ఆ రోజును మనం జరుపుకోవాలని ప్రకటించడం అయితే జరిగిందనమాట. అప్పటి నుంచి ఆగస్టు 23వ తేదీని మనము జాతీయ అంతరిక్ష దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. రైట్, నెక్స్ట్ చూద్దాం. గ్రూప్ 2 యొక్క మరి పరీక్ష షెడ్యూల్ రావడం జరిగింది. నిన్న మీకు అందరికీ తెలుసు, టీజీపీఎస్సి నిన్న ప్రకటించినటువంటి వెబ్ నోట్లో క్లియర్గా పరీక్షల షెడ్యూల్ పేర్కొన్నారు. ఎప్పుడు సార్ అంటే కనుక డిసెంబర్ 15 అండ్ 16వ తేదీల్లో పరీక్షలు అయితే జరగబోతున్నాయి. తెలంగాణలో మొత్తం 783 గ్రూప్ 2 పోస్టుల రాత పరీక్షల షెడ్యూల్ను టీజీపీఎస్సి ప్రకటించింది. వివిధ సాంకేతిక కారణాలతో ఇప్పటికే 4 సార్లు వాయిదా పడింది. సో ఎట్టకేలకు 2024 డిసెంబర్ 15 మరియు 16వ తేదీల్లో నిర్వహించనున్నట్లు మరి వెల్లడించిందనమాట. సో ఇక్కడ మీరు పరీక్షల యొక్క షెడ్యూల్ చూసుకోవచ్చు. ఏం లేదు, 15వ తారీఖున పేపర్ 1, పేపర్ 2 మధ్యాహ్నం సెషను మరి ఆఫ్టర్నూన్ సెషన్. 16వ తారీఖున మరి పేపర్ 3 అండ్ పేపర్ 4 ఆ same morning session and afternoon session ఉండబోతుందన్నమాట. 2 ఏళ్ల క్రితం ప్రకటన చేశారు, 4 సార్లు వాయిదా పడింది. మీకు అందరికీ తెలిసే, ఒకసారి ఎన్నికలు వచ్చాయని, ఇంకొకసారి ఇంకొక కారణం, ఇంకా అవంతా మనకు అవసరం లేదండి. సమయాన్ని ఉపయోగించుకోండి, ఇప్పటికైనా కానీ మంచిగా ప్రిపేర్ అవ్వండి. 3 నెలల సమయం దొరికింది. సో రోజుకు 6 నుంచి 7 గంటలు కష్టపడినట్లయితే ఖచ్చితంగా 4 పేపర్లలో మీరు మంచి మార్కులు సాధించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. పరీక్షల షెడ్యూల్ మీరు చూసుకోవచ్చు. నేను హాల్ టికెట్స్ ఎప్పుడు వస్తాయి సార్ అంటే వారం రోజుల ముందు మేము హాల్ టికెట్స్ మరి వెబ్సైట్లో పెడతాం, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్పడం జరిగింది. మొత్తానికైతే గ్రూప్ 2 ఇక ఫైనల్గా డిసెంబర్ 15, 16వ తేదీల్లో జరగబోతుంది, గుర్తుపెట్టుకోండి మిత్రమా. నెక్స్ట్ చూసినట్లయితే ఇద్దరు తెలుగు శాస్త్రవేత్తలకు రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలు రావడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, current affairs లో బిట్ అవుతుందండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఎవ్రీడే మన ఛానల్లో చెప్పేటటువంటి current affairs ఏవైతే ఉన్నాయో ఒక నోట్బుక్లో రాసుకోండి, 100% మీకు యూజ్ అవుతాయి. సో ప్రదానం చేసినటువంటి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అనమాట. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా మరి ఇద్దరు తెలుగు శాస్త్రవేత్తలు రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలు 2024 అందుకున్నారనమాట. రాష్ట్రపతి భవన్లోని గణతంత్ర మండపంలో గురువారం జరిగినటువంటి తొలి రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాల ప్రధానోత్సవ కార్యక్రమంలో ఆమె విజ్ఞాన్ రత్న, అలాగే విజ్ఞాన్ శ్రీ, విజ్ఞాన్ యువ, విజ్ఞాన్ టీమ్ విభాగాల్లో మరి మొత్తం 33 మంది శాస్త్రవేత్తలకు ఈ యొక్క అవార్డులను అయితే సత్కరించారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఇద్దరు తెలుగు శాస్త్రవేత్తలండి. ఒకరు డాక్టర్ ఎస్ఎల్ కృష్ణమూర్తి ఒకరు, ప్రొఫెసర్ రాధాకృష్ణ గంటి ఒకరు. వీరిద్దరికీ మరి రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలు రావడం జరిగింది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అట్లయితే సీఎం రేవంత్తో మరి మందకృష్ణ మాదిగ అలాగే నిన్న ఇతర నాయకులందరూ కూడా కలిశారనమాట. సో ఎస్సీ వర్గీకరణను వెంటనే అమలు చేయాలని చెప్పేసి సీఎం రేవంత్కు మరి మందకృష్ణ మాదిగ విజ్ఞప్తి చేశారనమాట. సో ఇందులో వాళ్ళు ముఖ్యంగా ప్రధానంగా డిమాండ్ చేసింది ఏంటంటే, ఇక్కడ చూడండి, ప్రస్తుతం ఉద్యోగాల భర్తీ జరుగుతున్న నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను మరి త్వరగా పూర్తి చేయాలని మందకృష్ణ మాదిగతో పాటు మరి మంత్రి దామోదర్ రాజనరసింహ మరి ఇతరుల మరి రాజకీయ నాయకులైతే మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే విజ్ఞప్తి చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ ఎస్సీ వర్గీకరణకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉంది అన్నట్టుగా చెప్పడం జరిగింది. అయితే దానిపైన ఒక ఉప కమిటీ కూడా వేశారండి. ఇప్పుడు మరి విధి విధానాలు ఏ విధంగా ఉండాలి అన్నట్టుగా ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తాము, విధి విధానాల కోసం మంత్రి రాజనరసింహ అధ్యక్షతన ఉప కమిటీ, సబ్ కమిటీ అనేది వేశారనమాట. ఆ కమిటీ నిర్ణయిస్తుంది. ఆ కమిటీ అనేది మరి ఈ యొక్క ప్రస్తుతం ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడు భర్తీ చేసేటటువంటి ఇక్కడ ఇచ్చారు క్లియర్గా, ఇప్పుడు భర్తీ చేసే ఉద్యోగాల్లో నష్టం జరగకుండా చూస్తానని మరి హామీ ఇచ్చినట్లుగా మరి ముఖ్యమంత్రి సార్ హామీ ఇచ్చినట్లుగా ఇక్కడ సమాచారం అయితే ఉన్నదనమాట. సో ఆ కమిటీ మెంబర్స్ మరి ఈ యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, ఇప్పుడు ప్రస్తుతం మరి భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను ఏ విధంగా అమలు చేయాలనేటటువంటి దానిపైన ఆ యొక్క కమిటీ అనేది పనిచేయబోతుందన్నమాట. ఒక నివేదిక ఇవ్వబోతుంది. చూడాలి మరి ఎలాంటి మరి ఒక రిపోర్ట్ ఇస్తారనేది తెలియదు. ఇక గద్దర్ అవార్డుల కమిటీ చైర్మన్ బి నరసింగారావు అని చెప్పేసి మనకి ఈరోజు రావడం జరిగింది. 17 మందితో మరి కమిటీని ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వము. Telangana film development corporation ప్రతిపాదనలను పరిశీలించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ అవార్డుల విధి విధానాలను మరి నియమ నిబంధనలను, లోగోను రూపొందించేందుకు సినీ ప్రముఖులతో ఒక కమిటీని నియమించిందనమాట. సో కమిటీ చైర్మన్గా ప్రముఖ దర్శకుడు మరి బి నరసింగారావు చైర్మన్గా ఉన్నారనమాట. వైస్ చైర్మన్గా దిల్ రాజు గారు, ఇక మిగిలిన వాళ్ళందరూ మరి సభ్యులుగా మీరు ఇక్కడ చూసే ప్రయత్నం అయితే చేయొచ్చు అనమాట. సో ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ అండి, కరెంట్ అఫైర్స్లో మనకు రేపటి నాడు బిట్టు కావచ్చు, ఖచ్చితంగా మరి వీళ్ళందరినీ గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. గెస్ట్ లెక్చరర్ల గోస అండి. సో వీళ్ళని విధుల్లోకి మరి తీసుకొని విద్యాశాఖ జూలై 31తో ముగిసినటువంటి రెన్యువల్ పైన మరి ఇంటర్ బోర్డు నిర్లక్ష్యం అయితే చేస్తుంది అన్నట్టుగా ఈరోజు మనకు ప్రత్యేక కథనం రావడం జరిగింది. వీళ్ళకి ఇచ్చేటటువంటి వేతనం కూడా చాలా తక్కువ, ఒక పీరియడ్కు 390 రూపాయలు ఇస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ రాయడం జరిగింది. సో వెంటనే వీళ్ళ యొక్క గడువు ఏదైతే ఉందో రెన్యువల్ చేయాలి, ఆ యొక్క రెన్యువల్ పైన వీళ్ళైతే పోరాటం చేస్తున్నారు. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే మహిళా కోటాలో ఉద్యోగం సాధించింది ఒక ఆమె, వైకల్యం లేదని తొలగింపు చేశారు. గిరిజన సంక్షేమ విద్యా సంస్థల సొసైటీ తీరు, విధుల్లో చేరిన 25 రోజులకే ఉద్యోగిని పైన వేటు వేయడం జరిగిందనమాట. ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందన్న సంతోషం తీరక ముందే ఆ యువతికి నిరాశ ఎదురైంది. 25 రోజులు విధులు నిర్వహించాక మరి ఉద్యోగ అర్హత లేదంటూ ప్రభుత్వం మరి ఉత్తర్వులు జారీ చేయడం తీవ్ర నిరాశకు గురి చేసిందనమాట. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం రాష్ట్రంలో గిరిజన సంక్షేమ విద్యా సంస్థల సొసైటీ ఏదైతే ఉందో దాని పరిధిలోని 48 జేఎల్ లైబ్రరియన్ పోస్టుల భర్తీకి 2023 ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. అదే ఏడాది రాత పరీక్ష కూడా నిర్వహించడం జరిగిందనమాట. సో దివ్యాంగుల కోటాలో మరి ఈమె ఈ యొక్క జాబ్ సంపాదించడం జరిగింది. మరి కొద్ది రోజులకే మరి మీరు ఈ యొక్క జాబ్కి అర్హత కాదంటూ ఉద్యోగిని పైన వేటు వేయడం జరిగిందనమాట. ఎస్సీ వర్గీకరణ తీర్పు పైన మరి రివ్యూ పిటిషన్ అనేది దాఖలైందనమాట. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుమతిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన రివ్యూ పిటిషన్ దాఖలైంది. జై శ్రీ పాటిల్ అనేటటువంటి ఈ తీర్పును సమీక్షించాలని కోరారు. ఎస్సీ ఎస్టీల మరి రిజర్వేషన్ల విషయంలో 1950 నాటి ఉత్తర్వులను సవరించే అధికారం పార్లమెంటుకు తప్ప కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు. ఆర్టికల్ 341 కానీ 342 ఆ ప్రకారం వర్గీకరించే అధికారం రాష్ట్రపతి, పార్లమెంటుకు మాత్రమే ఉందని ఆయన మరి కోర్టు దృష్టికి అయితే తీసుకెళ్లారనమాట. సో దీనిపైన రివ్యూ పిటిషన్ అనేది సుప్రీంకోర్టులో మరి దాఖలు కావడం జరిగిందనమాట. సో ఇది మిత్రులారా ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.